రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine one six double zero double four seven double four.
ఏలు ఏలూరు జిల్లా నుండి భద్రాచలంకి పాదయాత్ర. శ్రీ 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 చిన్న జీయర్ స్వామి ఆశీస్సులతో భద్రాచలం స్వామివారి దర్శనార్థం ఏలూరు జిల్లా నుంచి భక్తులు పాదయాత్రగా స్వామివారి దర్శనానికి విచ్చేశారు. శ్రీరాముల వారి నామస్మరణ చేస్తూ జై శ్రీరామ్ అంటూ పాదయాత్ర కొనసాగించారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి.
నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా WhatsApp number nine one six double zero double four seven double four. మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, T S S T V news మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్.